హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను మునక్కాయ మామిడికాయ పులుసు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. దాంట్లోకి 4 మునక్కాయలు తీసుకున్నాను నేను, 2 టమాటాలు, ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక మామిడికాయ, కొంచెం చింతపండు అండి. మామిడికాయ వేస్తున్నాం కాబట్టి చింతపండు ఎక్కువ వేసుకోవద్దు. కూర అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. చింతపండు నానేసుకుని ఇవన్నీ కట్ చేసేసుకుంటాము, చూపిస్తాను చూడండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, టమాటోస్, మునక్కాయలు, ఆనియన్ అన్నీ కట్ చేసేసుకున్నాను. చింతపండు పిసికి పెట్టేసుకున్నా. ఏదమ్మా చింతపండు పీసు చూపించు చూపించు. చూడండి, చింతపండు కూడా పిసికి పెట్టేసుకున్నాను. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. మా మామిడికాయ ఏదా? చూడండి, మామిడికాయ కూడా కట్ చేసేసుకున్నామండి. మామిడికాయ, మునక్కాయలు, టమాటాలు, ఎర్రగడ్డ అన్నీ కట్ చేసేసుకొని చింతపండు పిసికేసుకున్నాం. ప్రాసెస్లోకి వెళ్దాం, చూపిస్తాను. కవర్ పెట్టేసుకున్నామండి. ఆయిల్ వేసుకుంటున్నాం. చూడండి, ఇంత వేసుకున్నాం. చూడండి, ఆయిల్ కాగింది. ఆవాలు, మెంతులు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకున్నామండి. ఆనియన్స్ వేసుకుంటున్నాం. కరివేపాకు, ఆనియన్స్ వేగేయండి. టమాటోస్ వేసుకుంటున్నాం. టమాటోలు ఏంటంటే ఒక 10 నిమిషాలు మూత వేసుకొని బాగా వేగే వరకు మూత వేసుకొని వేయించుకోవాలి. చూడండి, టమాటోస్ వేగేయండి. మునక్కాయలు వేసుకుంటున్నాం. చింతపండు పులుసు అండి వేసేసుకుంటున్నాం. కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకున్నాం. కొంచెం ఇంకా వాటర్ వేసేసుకుంటామండి ఉడికేదానికి. మామిడికాయ ఏంటంటే కొంతసేపు తాళేసుకుంటాము, మళ్ళీ అది చిదురైపోతుంది. వాటర్ ఈ విధంగా పోసుకోవాలి. కొంతసేపు ఉడికిన తర్వాత ఇంకా మామిడికాయ వేస్తాం, చూపిస్తాను.
చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసేసుకుంటామండి. అన్నీ వేసేసుకుంటాం, బాగుంటుంది. చూడండి, ఇంక ఇవి ఉడికించి చిక్కబడిన తర్వాత మనం దించేసుకుంటాం. చూడండి, కొత్తిమీర వేసేస్తున్నాం. కూర బాగా చిక్కబడిపోయిందండి. ఈ విధంగా మనం చిక్కబడే వరకు చేసుకోవాలి. మునక్కాయ మామిడికాయ పులుసు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే మునక్కాయలు మామిడికాయలు సీజన్ కాబట్టి చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటాం. స్టవ్ ఆపేసి మామిడికాయలు మెత్తగా అయిపోయాయండి. మనం కొంతసేపు తాళేస్తేనే మెత్తగా అయిపోయాయి అవి. మీరు మామిడికాయ పులుపుని చూసి చింతపండు వేసుకోండి. ఇవేంటంటే ఇప్పుడు తీయగా వచ్చేస్తున్నాయి కాయలు, అందువల్ల మేము కొంచెం చింతపండు వేసాం, లేదంటే పర్లేదు. ఇప్పుడు మామిడికాయతోనే చేసేసుకోవచ్చు. అయిపోయిందండి. మా వీడియోస్ కానీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.